Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. హిట్ 3 ట్రైలర్‌తో కలలో కూడా ఊహించని రికార్డులు సెట్ చేస్తున్నారు నాని. ఏకంగా తన వయోలెంట్ ట్రైలర్‌తో ట్రిపుల్ ఆర్ రికార్డ్‌ను కూడా దాటేశాడు. ఇక ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన నాని హిట్ 3 ట్రైలర్ యూట్యూబ్లో 24 గంటల్లో 21.36 మిలియన్ వ్యూస్ను సంపాదించుకుంది. ఇక అప్పట్లో ట్రిపుల్ ఆర్ జస్ట్ 24 గంటల్లో 20.45 మిలియన్లను మాత్రమే తెచ్చుకుంది. దీంతో నాని ట్రిపుల్ ఆర్ రికార్డ్‌ను బీట్ చేసినట్టయింది. ఇక తెలుగులో 44.67 మిలియన్ వ్యూస్తో పుష్ప2 ట్రైలర్ టాప్ ప్లేస్లో ఉంది. Power star Pawan Kalyan most awaited movie Harihara Veeramallu సినిమాకు మరో జెర్క్ వచ్చేలా కనిపిస్తోందని అంటున్నారు ఫిలిం అనలిస్టులు. మేకర్స్ చెప్పిన ప్రకారం ఈ సినిమా మే 9న రిలీజ్ కావాల్సి ఉంది. అందుకు అనుగుణంగానే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మేకర్స్కు డేట్స్ కూడా ఇచ్చారు. ఖమ్మంలో షూటింగ్ కూడా మొదలెట్టాలని మేకర్స్ ప్లాన్ చేసుకున్నారు. కానీ అనుకోకుండా పవన్ చిన్న కొడుకు మార్క్ శంకర్ ప్రమాదానికి గురవడం, గాయాల పాలవడంతో పవన్ ఆ పనిలో బిజీ అయిపోయారు. దీంతో ఈ మూవీ షూటింగ్కు మరోసారి బ్రేక్ పడిందనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా పవన్ ఈ సినిమాకు డేట్స్ ఇచ్చే పరిస్థితి కనిపించకపోవడంతో అనుకున్న టైంకు ఈ మూవీ రిలీజ్ కష్టమనే టాక్ వినిపిస్తోంది నెట్టింట. రీసెంట్ డేస్లో సల్మాన్ను బెదిరిస్తూ కాల్స్ అండ్ మెసేజెస్ రావడం కామన్ అయిపోయింది. 2 రోజుల క్రితం కూడా సల్మాన్ కార్ను బాంబుతో పేల్చేస్తామంటూ ఓ వ్యక్తి ముంబై ట్రాఫిక్ హెల్ప్ లైన్ నెంబర్కు మెసేజ్ పంపాడు. అయితే ఆ వ్యక్తిని తాజాగా గుజరాత్లో గుర్తించిన పోలీసులు అతన్ని మతి స్థిమితం లేనివాడిగా తేల్చారు. దీంతో ఈ న్యూస్ ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. పిచ్చోడు కూడా సల్మాన్ ఖాన్నే బెదిరిస్తున్నాడుగా అనే కామెంట్ వస్తోంది. గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీ టీంకు మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా షాక్ ఇచ్చారు. గుడ్ బ్యాడ్ అగ్లీ చిత్రంలో ఓత రూపయం తారే, ఎన్జోడి మంగల్ కుర్వి, ఇలామా ఇది, దొట్టు దొట్టు పెసం సుల్తానా పాటలు ఉపయోగించారు. అయితే ఈ పాటల్లో ఒత్త రూపయం తారే, ఎన్జోడి మంజల్ కుర్వి, ఇలమై ఇదో ఇదో అనే 3 పాటలను స్వరకర్త ఇళయరాజా స్వరపరిచారు. తన అనుమతి లేకుండా తన పాటలను గుడ్ బ్యాడ్ అగ్లీ చిత్రంలో ఉపయోగించారని ఆరోపిస్తూ ఇళయరాజా నష్టపరిహారం కోరుతూ కోర్టులో దావా వేశారు. 5 కోట్ల నష్టపరిహారం చెల్లించాలని, సినిమాలో ఉపయోగించిన పాటలను వెంటనే తొలగించాలని నోటీసులో డిమాండ్ చేశారు. 7 రోజుల్లోపు పాటలను తొలగించకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా పేర్కొన్నారు. గోపీచంద్ మలినేనికి బంపర్ ఆఫర్ ఇచ్చారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చారు. రాజకీయాల్లో బిజీగా ఉండడంతో ఆ ప్రభావం ప్రస్తుతం ఆయన చేస్తున్న సినిమాలపై కూడా పడుతుంది. అయినా కానీ సినిమాల విషయంలో వెనక్కి తగ్గేదేలే అంటున్నారు పవన్. త్వరలోనే ఈయన గోపీచంద్ మలినేని దర్శకత్వంలోనూ ఓ సినిమా చేస్తారని ప్రచారం జరుగుతోంది. అంతేకాకుండా ఈ మూవీలో పవన్తో పాటు బాలయ్య కూడా యాక్ట్ చేయబోతున్నారని ఇన్సైడ్ టాక్.
పుష్ప2 సినిమాతో గ్లోబల్ రేంజ్కి షిఫ్ట్ అయిన బన్నీ ఇప్పుడు అట్లీతో తాను తీయబోయే సినిమాను హాలీవుడ్ రేంజ్లో ప్లాన్ చేశాడు. అందుకు తగ్గట్టే సన్ పిక్చర్స్ ఈ మూవీకి దాదాపు 800 కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించినట్టుగా ఇన్సైడ్ టాక్. అంతేకాదు, ఈ మూవీలో బన్నీ ముగ్గురు స్టార్ హీరోయిన్స్తో రొమాన్స్ చేయనున్నాడట. అందులో ఇప్పటికే జాన్వీని కన్ఫర్మ్ చేసిన మేకర్స్ మరో క్యారెక్టర్ కోసం దిశాని ఎంపిక చేసుకునే ఆలోచనలో ఉన్నారట. దీంతో బన్నీ అట్లీకి సంబంధించిన ఈ రెండు న్యూస్లు నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. మాస్ జాతర మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు మేకర్స్. తూ మేరా లవర్ అంటూ సాగే ఈ పాటలో Ravi Teja super hit movie Idiot ట్యూన్ను మళ్లీ వినిపించారు. ఇడియట్ మ్యూజిక్ డైరెక్టర్ చక్రి వాయిస్ను ఏఐ ద్వారా క్రియేట్ చేసి ఆయన వాయిస్లోనూ ఈ పాటను రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ song across social media viral అవుతోంది, మ్యాజిక్ చేస్తోంది. మాస్ ఆడియన్స్తో పాటు అందరినీ విపరీతంగా ఆకట్టుకుంటోంది. నోరు కట్టుకోలేక ఎన్టీఆర్ నీల్ సినిమా టైటిల్ను రివీల్ చేశారు దర్శకుడు రాజమౌళి. చాలా రోజులుగా ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ను పరిశీలిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. అయితే ప్రస్తుతం జపాన్ పర్యటనలో ఉన్న జక్కన్న ప్రస్తుతం తారక్ ప్రశాంత్ నీల్లో డ్రాగన్ సినిమా చేస్తున్నారంటూ ఫ్లోలో మాట్లాడుతూ చెప్పాడు. టైటిల్ని కూడా కన్ఫర్మ్ చేశాడు. దీంతో ఈ టైటిల్ కాస్త ఇప్పుడు మరోసారి నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఇండస్ట్రీలో హీరోయిన్ల మీద చిన్న చూపు ఉంటుందన్నారు సీనియర్ నటి సమంత. ముఖ్యంగా పారితోషికం విషయంలో చాలా వ్యత్యాసం కనిపిస్తుందన్నారు. హీరో సెంట్రిక్ సినిమాల్లోనే కాదు, హీరో హీరోయిన్లకు సమాన పాత్ర ఉన్న సినిమాల విషయంలోనూ ఈ వ్యత్యాసం ఉంటుందని, అది ఎందుకో తనకు ఇప్పటికీ అర్థం కాలేదన్నారు శామ్. ఒకప్పుడు కనీసం ఏడాదికి ఒక్క సినిమా అయినా చేస్తూ వచ్చిన అమీర్ ఖాన్ కొన్నేళ్లుగా భారీ బ్రేక్ తీసుకున్నారు. తాజాగా ఈయన టాలీవుడ్ దర్శకుడు వంశీ పైడిపల్లి చెప్పిన కథకు ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. త్వరలోనే ఈ కాంబినేషన్లో సినిమా వచ్చే అవకాశం కనిపిస్తోంది. దీనికి తోడు తాజాగా దిల్ రాజు బ్యానర్ నుంచి బిగ్ అనౌన్స్మెంట్ రాబోతుందంటూ ఓ న్యూస్ బయటికి వచ్చింది. దీంతో అమీర్ వంశీ పైడిపల్లి కాంబోలో దిల్ రాజు సినిమా ఉండనుందనే టాక్ నెట్టింట వైరల్ అవుతోంది.